దేవాలయాల్లో షడగోప్యం ఎందుకు పెడతారో ఇప్పుడు తెలుసుకుందాం. షడగోప్యాన్నే శఠగోపనం అని కూడా అంటారు. దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థ షడగోప్యాలు తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుని దర్శనం చేసుకున్నాక వచ్చిన పని అయిపోయింది అని చెప్పి చకచక ఏదో ఏకాంత నిర్మలంగా ఉన్న ప్రదేశం చూసుకుని కూర్చుంటారు. కొద్దిమంది మాత్రమే ఆగి షడగోప్యాన్ని పెట్టించుకుంటారు. షడగోప్యం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించకుండా కోరుకుని తలుచుకోవాలి. అంటే మీ కోరికే షడగోప్యము. మానవుని శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, ఆశ్చర్యములు వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తల వంచి తీసుకుంటాము. షడగోప్యమును రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. షడగోప్యమును తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్ బయటికి వెళుతుంది. దాని ద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశము తగ్గుతాయి.